నమస్తే, welcome to sastv. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే నెల్లూరు రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. సౌత్ స్టేషన్ కాదు, మెయిన్ రైల్వే స్టేషన్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఒక్కసారి ఈ రోడ్డును కానీ మీరు కానీ చూసినట్టయితే
రాష్ట్రం అంతా రోడ్లు వేసేసారన్నారు, కానీ ఈ ఏరియాలో రోడ్లు ఎందుకు వేయలేదో మహానుభావులు మాకు అర్థం కావట్లే.
మామూలుగా అయితే వాళ్ళకి అమౌంట్ అయితే కావాలా, అంతేగాని ఇవన్నీ పట్టించుకోవడం లేదు.
భయంకరంగా పిట్ పేపర్లు కూడా ఎక్కువైపోతున్నారు. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తట్టుకొని వెళ్ళిపోవటానికి కూడా రెడీగా ఉన్నారు.
ఆ రోడ్డు మీద వెళ్ళినప్పుడు మటుకు బాగానే తిడుతున్నారు, పచ్చి బూతులే తిడుతున్నారు, నేను కూడా తిడుతున్నా.
ఈ రోడ్లు చూస్తే అధ్వానంగా ఉంటున్నాయి. రాత్రిపూట ఏంటంటే గాంజా, పిట్ ప్యాకెట్లు ఇటు పక్క రావాలన్నా కూడా భయం వేస్తుంది మాకు.
ఎక్కడి నుంచి అంటే దాదాపుగా స్టార్టింగ్ దగ్గర నుంచి, స్పీడ్ బ్రేకర్ స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి దాదాపుగా ఈ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎండింగ్ దాకా కూడా భయంకరమైన గుంటలతో కూడుకుని ఈ రోడ్డు అయితే ఉందని చెప్పుకోవచ్చు. వర్షం పడినప్పుడు అయితే ఈ రోడ్లు కానీ వస్తే ఖచ్చితంగా మోటార్ సైకిల్కి ఏదో ఒకటి అవుతుంది, లేకపోతే మనుషులు ఎవరైతే తోలుతూ ఉన్నారో వాళ్ళకైనా ఎఫెక్ట్ జరుగుతుందన్నమాట. ఆ స్థాయిలో ఇక్కడ ఈ రోడ్లో గుంటలు ఉన్నాయన్నమాట. ఓన్లీ మార్నింగ్ పూట నైట్ పూటే కాదు, 24 గంటలు జనాలు నిత్యం తిరిగే రోడ్డు అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మెయిన్ రైల్వే స్టేషన్ కాబట్టి ఎవరైతే ఎంట్రన్స్ వస్తూ ఉంటారో పోతూ ఉంటారో వీళ్ళందరికీ కూడా మెయిన్ కాబట్టి ఉదయం సాయంత్రం అన్ని పూట్ల కూడా మనుషులు అయితే జరుగుతూ ఉంటారనమాట. ఇటు పక్క నుంచి పిల్లల స్కూల్ బస్సులు కానివ్వచ్చు, అంబులెన్సులు కానివ్వచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా ప్రయాణించే వాళ్ళు కానివ్వచ్చు, అందరికి కూడా ఒక మెయిన్ మార్గం అని చెప్పుకోవచ్చు. ఇది సంతపేట వెళ్ళడానికి, పొగతోటకి వెళ్ళడానికి, ఇటు పక్క రంగనాయలపేట స్వామి గుడి కూడా ఉందన్నమాట. ఇటు వెళ్ళే వాళ్ళకి ప్రయాణికులందరికీ కూడా ఒక మెయిన్ రోడ్ అని చెప్పొచ్చు. ఈ రోడ్డు ఇంత స్థాయిలో గుంటలతో ఉంటే వెళ్ళే వాళ్ళకి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇదైతే అధికారులు పరిశీలించి రోడ్డు తొందరగా వేయాలని చెప్పి కూడా పబ్లిక్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆ రోడ్డు విజువల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఈ రోడ్డుని చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
ఈ రోడ్డు గురించి అధికారులు ఉన్నారా, ప్రభుత్వం ఉందా అన్నట్టుంది.
అధికారం ఉందా? ప్రభుత్వ అధికారులు నిద్రపోతున్నారా? దయచేసి ఒక్కసారి మేల్కోండి. ఇది ప్రజలు కొన్ని వేల మంది నడిచే దారి ఇది.
అవును
ఇది ఎంతో కొన్ని వేల మంది అంటే రైలుకు ఎక్కే వాళ్ళు, ఉద్యోగాలకు పోయే వాళ్ళు, అన్నిటికీ పెద్ద నెల్లూరులో నడిబొడ్డు దారి ఇది.
అవును, 24 గంటలు ప్రయాణించే
రైల్వే స్టేషన్ 24 గంటలు కాదు, రాత్రి పగులు చాలదు, ఎప్పుడు తిరుగుతున్న వెహికల్.
అదే
కానీ వాన వస్తే మోకాలు నోతు, రోడ్లు చూస్తున్నారు కదా, ఇది పరిస్థితి. దయచేసి అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రోడ్డు వేయాలని మేమందరం కోరుకుంటున్నాం. అట్లే రాజకీయ నాయకులు కూడా ఒకసారి ఈ రోడ్డు మీదకి వస్తే ఈ రోడ్డు ఎలా ఉందో చెప్తున్నారు. రాష్ట్రం అంతా రోడ్లు వేసేసారన్నారు, కానీ ఈ ఏరియాలో రోడ్లు ఎందుకు వేయలేదో మహానుభావులు మాకు అర్థం కావట్లే.
భయంకరంగా ఉంది సార్. రాత్రి ఈడ స్కిడ్ అయ్యి పడిపోబోయాను.
నైట్ మీరు పడిపోయారా?
8 గంటలకు వచ్చాను. స్కిడ్ అయిపోయి పడిపోబోయా. కానీ టైం బాగుండింది కాబట్టి ఇదిగో ఇది బెండ్ అయిపోయింది.
బంపర్ వెహికల్ డ్యామేజ్ అయింది.
ఇదిగో సార్, ఏడే పడిపోయింది.
వెహికల్ డ్యామేజ్ అయింది, మీకేం జరగలేదు కదా?
అవును, నాకు కొంచెం
అయితే మామూలుగా ప్రభుత్వం కానీ అధికారులకు కానీ వచ్చు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళకి మనం చెప్పేది ఏముంది సార్, వాళ్ళు తిరుగుతూనే ఉంటారు కానీ ఈ పట్టించుకోరు సార్. మామూలుగా అయితే వాళ్ళకి అమౌంట్ అయితే కావాలా, అంతేగాని ఇవన్నీ పట్టించుకోవడం లేదు.
భలే చండాలంగా ఉందయ్యా గతుకులు, రోడ్లు చండాలంగా ఉండబట్టి చక్రాలన్నీ అరిగిపోతుండయి, రిమ్ములన్నీ ఇరిగిపోతుండయి. మొన్న ఏడు ఇరుక్కొని కూడా బండి రాలేదు. మరీ వరస్ట్గా ఉందా ఈ రోడ్డును బాగా చేయమని చెప్పని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామయ్యా.
అన్న మామూలుగా ఎన్నిసార్లు తిరుగుతూ ఉంటారు ఈ రోడ్లో?
రోజుకి 50-60 సార్లు తిరుగుతూనే ఉంటాం.
50-60 సార్లు తిరుగుతూ ఉంటారు. ఎవరైనా బాగలేని వాళ్ళు కానీ వచ్చి ఎవరైనా హాస్పిటల్కి పోవాలన్న వాళ్ళు ఎక్కితే ఏంది?
భలే ప్రమాదంగా ఉందయ్యా. ఒకసారి కూడా ఒక మనిషి చనిపోయారు కూడా ఈ గతుకులో పడిపోయి. సైడ్ కాలువలు లేవు, రోడ్డు ఏమో డౌను, ఉన్న కాలువ మరసానికి అలివిగా నైట్లో ఉంది. ఇక్కడ మరసానికి చండాలంగా ఉంది ఈ రోడ్డు. ఈ రోడ్డు బాగా చేయమని కోరుకుంటున్నాము.
అంటే నార్మల్.
ఏం లేవు, లైట్లు ఏం లేవు, చీకటి నైట్ అయితే భయంకరంగా పిట్ పేపర్లు కూడా ఎక్కువైపోతున్నారు. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తట్టుకొని వెళ్ళిపోవటానికి కూడా రెడీగా ఉన్నారు. అది దయచేసి రెడీ చేసుకోవాలని మేము కోరుకుంటున్నామయ్యా.
సో
లేదు. ఆ రోడ్డు మీద వెళ్ళినప్పుడు మటుకు బాగానే తిడుతున్నారు, పచ్చి బూతులే తిడుతున్నారు. నేను కూడా తిడుతున్నా, పచ్చిగానే చెప్తున్నాను. ఎందుకంటే పెద్ద గుంటలో పడ్డప్పుడు దీని వచ్చేస్తుంది. అంటే మనం కొంచెం, నేను అడ్వకేట్ కదా, బూతులు సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము రోడ్డు ట్యాక్స్ కట్టి రోడ్డు మీద తిరగడానికి వాహనాలు కొంటే మాకు రోడ్డు సరిగ్గా లేదు, పచ్చి బూతులు తిడుతున్నారు. ముందు ఆక్రమణలు తొలగించండి, రోడ్లు వేయండి, మీరేం ఫ్రీగా ఇట్లేదు, మేము ఆల్రెడీ ప్రతి వాహనానికి రోడ్ ట్యాక్స్ కట్టాం, మాకు హక్కు ఉంది, మీకు సిగ్గుందా అని కూడా అడగొచ్చు మేము. కానీ మా సంస్కారం, మేము చదువుకున్నాం కదా, మా సంస్కారం అడ్డొస్తుంది. నాకు కూడా వెన్నుపూస నొప్పి, నా వెన్నుపూస నొప్పి కూడా కారణం ఈ ప్రభుత్వ అధికారులే.
ఎవరు కూడా పట్టించుకోవటం లేదు. వానలు వస్తే గుంట్లు, ఆ గుంట్లో బండి ఎట్ట పోద్దో ఎట్ట వస్తుందో మనకే తెలియటంలా. ప్రజలు వస్తారు, నారాయణ సార్ వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారని చెప్పుకోవడం తప్ప మనకు మాత్రం ఏది చేసిందే లే. ఈ రోడ్లు చూస్తే అధ్వానంగా ఉంటున్నాయి. రాత్రిపూట ఏంటంటే గాంజా, పిట్ ప్యాకెట్లు ఇటు పక్క రావాలన్నా కూడా భయం వేస్తుంది మాకు. మాకు లాండ్ ఆర్డర్ కూడా సక్రంగా లేదు. మన వీధులు బాగు చేసుకొని మన పరిశ్రమలు బాగు చేసుకుంటే తర్వాత మనం దేని మీద పోవాలి. కానీ ఇవన్నీ వదిలేసి ఏడాడో మనం అమరావతి బాగు చేసేసాం, రేపు ఉదయాన్నే వచ్చేస్తున్నాం అంటే యాడ్ నుంచి వస్తాయి చెప్పండి? నాకేం తెలియలా. అదే మీరు చెప్తే మేము వింటాం సార్ అది.
సో చూశారు కదా, జనాలు కూడా ఈ రోడ్డుని తొందరగా వేస్తే చాలా మంచిదని చెప్పుకుంటూ ఉన్నారనమాట. ఎందుకంటే ఇటు పక్క టెంపుల్ కానివ్వచ్చు, కాలేజ్ కానివ్వచ్చు, ఎవరైతే జనాలు ఇటు ప్రయాణిస్తుంటారో చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. నైట్ టైం కూడా లైట్లు కూడా లేవని చెప్పి చెప్తూ ఉన్నారు. వర్షం పడినప్పుడు కూడా చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడ యాక్సిడెంట్లు కూడా జరిగాయని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. సో వెంటనే అధికారులు స్పందించి ఈ సమస్య ఏదైతే ఉందో దీనికి పరిష్కారం చూపాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం మన సాస్ టీవీని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.